ఆ ప్రభు వారికి మనం ఉన్న పాటున ఉన్న చోటున సమర్పించుకోవాలని ప్రభు పేరు మనం చేస్తున్నాను పిల్లరా. ఆ గుడ్డివాడు, ఆ భిక్షగాడు, అతడు గుడ్డివాడు, అతడు భిక్షగాడు. యెరికో మార్గంలో అతడు కూర్చున్నాడు. మీరు చూసారా? మీరు ఆ భాగాన్ని మీరు చదివి ఉంటారు. కనుక ఆ గుడ్డివాడు, ఆ భిక్షగాడు యెరికో మార్గంలో కూర్చున్నాడండి. ఆయన యెరూషలేము వెళ్తున్నాడు. యేసయ్య యెరూషలేము వెళ్తున్నాడు. అది చివరి ట్రిప్. యేసయ్య యెరూషలేము వెళ్ళి ఆయన సిలువ వేయబడతాడు. మరలా యెరికోకు రాడైనా. That was the last journey to Jerusalem. కనుక యెరూషలేముకు యేసయ్య వెళ్తున్నాడు. యెరికో గుండా వెళ్తుండగా ఒక భిక్షగాడు, ఒక గుడ్డివాడు కూర్చున్నాడు. ఎవరింత జనసమూహం వెళ్తున్నారు, ఇంత కాలు చప్పుడు అవుతుంది అని అడిగిన ఆ గుడ్డివాడు తెలుసుకున్నాడు. ఎవరు వెళ్తున్నాడు, ఎవరు వెళ్తున్నారు నాతో నాతో కలిసి. చూడండి లూకా సువార్త, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ దృశ్యం చక్కగా కళ్ళకు కట్టినట్లుగా లూకా భక్తుడు లూకా ఆ లూకా సువార్తికుడు రాశాడండి. కనుక మనం చూస్తాం, వైద్యుడైన లూకా ఈ రీతిగా రాశాడు. ఎవరు రాశాడు అనగా ముప్పై ఆరు ముప్పై ఏడు నేను చదువుతున్నాను. జనసమూహం దాటిపోతున్నట్టు వారు చప్పుడు విని ఇది ఏమి అడుగుతా వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళుతున్నాడని వారితో చెప్పిరి. నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళుతున్నాడని వారితో చెప్పిరి. నా మాట మీరు జాగ్రత్తగా వినాలి. కాబట్టి ఈ కాన్సెప్ట్ ఏమిటి అని అడిగారు. అడిగిన వెంటనే ఆ చుట్టుప్రక్కల ఉన్న వారు చెప్పారు, నజరేయుడైన యేసు వెళ్తున్నాడు, ఈ మార్గము గుండా నజరేయుడైన యేసు వెళ్తున్నాడు అని ఎప్పుడైతే వాళ్ళందరూ చెప్పారు. ప్రియులారా, మీరు చూడండి, ఆ గుడ్డివాడు కేక వేస్తున్నాడు, ఆ గుడ్డివాడు పిలుస్తున్నాడు. ఎవరు పిలుస్తున్నాడు? ఎవరు వెళ్తున్నారు? ఆ మార్గం కూడా ఎవరు వెళ్తున్నారు? ఈ యొక్క ఈ యొక్క మీటింగులకు స్పీకర్ ఎవరు? ఈ మీటింగ్ స్పీకర్ ఎవరు అని అంటే జోషి అని చెప్పి ఊరుకోవాలి. ఈ మీటింగ్ స్పీకర్ ఎవరు అంటే జోషి అనాలి. ఇంకా నీకేమైనా తెలిసింది అని అంటే ఆ జోషి గురించి నీకేమైనా తెలుసు అన్నమాట. కనుక నజరేయుడైన యేసు ఈ మార్గం కూడా వెళ్తున్నాడు అని అంటే ఈ గుడ్డివాడు ఏమని పిలవాలి? నజరేయుడైన యేసు అని పిలవాలి. కానీ గుడ్డివాడు ఏమని పిలుస్తున్నాడు చూడండి, నజరేయుడైన యేసు ఈ మార్గం కూడా వెళ్తున్నాడు అనగా ముప్పై ఎనిమిదో వచనం, అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని కేక వేయగా, గుడ్డివాడికి ఏమని ఏమని తెలిసింది? నజరేయుడైన యేసు వెళ్తున్నాడు అని ఆ గుడ్డివాడికి ఇన్ఫర్మేషన్ వస్తే నజరేయుడైన యేసు అని పిలవాలి. కానీ వీడేం పిలుస్తున్నాడు? యేసు దావీదు కుమారుడా అని పిలుస్తున్నాడు. అంటే యేసు ప్రభువు గురించి ఇతనికి బాగా తెలుసు అన్న మాట. వారు రెండు మాటలు చెప్పి నేను ముందుకు వెళ్తాను. యేసు అంటున్నాడు. ఈ మాట అన్నప్పుడల్లా నాకు చాలా బాధ బాధగా ఉంటుందండి. నేను రేడియోలో కూడా చాలా సార్లు యేసు అని అనటానికి నాకు ఇష్టం ఉండదు. ప్రభు వారు అని అంటారు, లేక యేసు ప్రభు వారు, యేసు ప్రభు వారు. యేసు అంటే నా మటుకు నాకు అది సింగులర్ గా ఉన్నట్లుగా నేను భావిస్తాను. మీరంటే నేను తప్పు పట్టుకోలేదు, కానీ వీడు యేసు అంటున్నాడు. యేసు అంటే అర్థమేంటి? యేసు అంటే నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైనా మీలో ఒకడు లేచి జోషి అంటే నేను ఎవరైనా జోషి అంటాడా? ఎన్ని దొంగలు నన్ను జోషి అంటానికి? కనుక జోషి అన్నానా అనాలి, జోషి అయ్యన్నా అనాలి, జోషి గారు అనైనా అనాలి.
జోషి అని ఎవరంటారు చెప్పండమ్మా? జోషి అని ఎవరంటారు? నా క్లాస్మేటో, నా బెంచ్మేటో, నా ఊరుమేటో, కనుక ఎవరు నాతో పిల్లవాడో జోషి అంటాడు. కానీ కనుక జోషి అని నన్ను ఎవరంటారు? యేసు అంటున్నాడు. వినాలి గుడ్డివాడు, ఈ భిక్షగాడు యేసు అంటున్నాడు. ఒకటి. రెండవది చూసినట్లయితే దావీదు కుమారుడు యేసు, దావీదు కుమారుడు అంటున్నాడు. యేసు అనేది క్రొత్త నిబంధన పదం, దావీదు కుమారుడు అనేది పాత నిబంధన పదం. అంటే ఈ గుడ్డివాడికి పాత నిబంధన తెలుసు, ఈ గుడ్డివాడికి పాత నిబంధన తెలుసు, కొత్త నిబంధన తెలుసు. వీడికి కొత్త నిబంధన తెలుసు, పాత నిబంధన తెలుసు, కానీ వీడి ఇంకా గుడ్డివాడే. చాలా మంది మన సంఘాలు కొత్త నిబంధన తెలుస్తుంది, పాత నిబంధన తెలుస్తుంది, ఇంకా గుడ్డివాళ్ళగా ఉన్నారు. ఎంత విచారకరమైన సంగతి ప్రియులారా, ఈ రాత్రి సమయంలో ఆలోచించాలని ప్రభు నేను మనవి చేస్తున్నా.
ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని అయినను నేను అనుకొనుటలేదు గాని, నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను.
ఆ, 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 ఆ,
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను.
ఆ, ఆ.
అయితే ఒకటి చేయుచున్నాను, వెన ఒకటి చేయుచున్నాను, వెనక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడచు
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకకున్నవి మరిచి ముందున్న వాటి కొరకే వేగిరపరచు.
వేగిరపడుచు.
ఈ ఈ మాట చాలా ప్రాముఖ్యంగా గమనించాలి. When we want to eliminate, we need to eliminate certain fellowships in our life. Evaluate your relationships. రెండోది, మన జీవితాల్లో కొన్ని తొలగించుకోవాలంటే కొన్ని సహవాసాల నుంచి మన జీవితాల్లో మనం దూరం కావాలి. మనం విశ్లేషించుకోవాల్సింది సంబంధాలలో మనం తొలగించుకోవాల్సింది, వదిలేయవలసింది కొన్ని సహవాసాలు అనేది గమనించాలి. ఈరోజు సహవాసం అంటే ఏంటిదనగా, మనం కలిసి ప్రార్థన చేస్తున్నాం, కలిసి స్తుతిస్తున్నాం, కలిసి బల్లలో మనం పాల్గొంటున్నాం, కలిసి దేవుని యందు స్తుతించి ఆరాధించే విధంగా ఉన్నాం. కొన్ని మార్లు కలిసి మన జీవితాల్లో ఏ కుటుంబంలో అయినా ఏ బిడ్డలైనా మంచి మార్క్స్తో పాస్ అయితే సంతోషిస్తుంటాం, ఆనందిస్తుంటాం. ఒక గొప్ప సహవాసం మన జీవితాల్లో కలిగి ఉంటుంది. దానితో పాటు మనం ఒక ఫెలోషిప్ మన జీవితాల్లో కలిగి ఉండాలి అని అంటే మన జీవితాల్లో ఇతరుల దుఃఖములో, ఇతరుల బాధలో, ఇతరుల నిరాశ నిస్పృహలో కూడా మనం వారి తోడై ఉండాలి అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. అందుకే ఒక సంఘంలో ఏర్పాటు చేసేది ఒక కాటేజ్ ప్రేయర్ మీటింగ్, ఒక ఫ్యామిలీ మీటింగ్, ఒక బర్త్డేస్ కానీ లేకపోతే మ్యారేజ్ డేస్ కానీ, ఇవన్నీ మనం సెలబ్రేట్ చేసుకునేటప్పుడు మన జీవితంలో ఒక ఫెలోషిప్ ఉంటుంది. ఒక భక్తుడు అన్న మాట ఏంటిదంటే, fellowship is nothing but communion అన్నట్టు. Fellowship is nothing but communion. ఏ విధంగా మనం అందరము కలిసి క్రీస్తు శరీరంలో పాల్గొని ఆయన త్యాగాన్ని, మరణ పునరుద్ధాన్ని మనం గుర్తు చేసుకుంటాం, దానికి సాదృశ్యంగా ఉన్న ఆ కమ్యూనియన్లో మనం ఒక సహవాసం కలిగి ఉంటున్నాము అనేది గ్రహించాలి. కాబట్టి ఈరోజు మనం తొలగించుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. కొన్ని చెడు సహవాసాలు ఉన్నాయి, కొన్ని చెడు తలంపులు ఉన్నాయి, కొన్ని చెడు అలవాట్లు ఉన్నాయి, కొన్ని చెడు మాటలు ఉన్నాయి, కొన్ని చెడు ప్రవర్తనలు మన జీవితాల్లో ఉన్నాయి. అవి తొలగించుకుంటేనే కానీ మన జీవితాల్లో మనం ముందుకు కొనసాగం. అందుకే పౌలు మహాభక్తుడు ఎఫెసీ సంఘానికి రాస్తూ మళ్ళీ ఈ ఫిలిప్పీ సంఘానికి అంటున్న మాట, నేను వెనుకున్నవి మరచి. What we have to forget in our life? ఏది మర్చిపోవాలి మన జీవితాల్లో? We need to forget our failures in our life. We need to forget our failure. Yes, there are lot of failures in everybody's life. మన జీవితాలు అనేక, ఇక్కడ ఏ ఒక్కరు కూడా పరిశుద్ధులు లేరు, ఏ ఒక్కరు కూడా పరిశుద్ధులు లేరు, అందరు పాపులే. కానీ మీరు గమనించవలసింది ఏంటిదనగా, ప్రతి పాపికి ఒక భవిష్యత్తు ఉంది, ప్రతి పాపికి ఒక భవిష్యత్తు ఉంది, ప్రతి పరిశుద్ధుడికి ఒక గతం ఉంది. ప్రతి పరిశుద్ధుడికి ఒక గతం ఉంది, ప్రతి పాపికి ఒక భవిష్యత్తు ఉంది. కాబట్టి మనం చేయవలసింది ఏంటిదనగా, మనం వెనుకున్నవి మర్చి, we need to eliminate the discouraging thoughts, we need to eliminate the failures what we have in our life. అనేక సందర్భాలలో మన జీవితాల్లో ఆ పాస్ట్ని మనం మొయ్యడాన్ని బట్టి మన జీవితాల్లో ముందుకు మనం కొనసాగం. ఆ పాస్ట్లో కలిగిన గాయాలు, పాస్ట్లో మనం తిన్న దెబ్బలు కానీ, పాస్ట్లో మన జీవితాల్లో కలిగిన అవమానాల్ని మన జీవితాల్లో పెట్టుకొని ఉండడాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళలేం. ఈరోజు ఎవరైనా ఇక్కడ ఉన్నవారు మీరు ఆలోచించండి, Is past hunting you? గతం మనల్ని వేధిస్తుందా? గతం మనల్ని వెంటాడుతుందా? గతంలో మనం చేసిన తప్పులు కానీ, గతంలో కలిగిన చేదు జ్ఞాపకాలు కానీ, గతంలో ఉన్న తీపి జ్ఞాపకాలు కానీ మన జీవితాల్లో, మన వైవాహిక జీవితంలో అడ్డొస్తున్నాయా? మన విశ్వాస జీవితంలో అడ్డొస్తున్నాయా? ఒక్కసారి ఆలోచన. పౌలు గారు అంటున్న మాట, he is very clear, crystal clear. ఆయన అంటున్న మాట, వెనుకున్నవి నేను మరచి.